ప్రగతిశీల మహిళా సంఘం గత అర్ధ శతాబ్దంగా ఈ రాష్ట్రంలో మహిళల హక్కుల కోసం, స్త్రీ పురుష సమానత్వం కోసం, సామాజిక ఆర్థిక రాజకీయ రంగాల్లో స్త్రీ సమానత కోసం ఉద్యమిస్తున్నటువంటిది. అలాంటి ప్రగతిశీల మహిళా సంఘం 7వ రాష్ట్ర మహాసభలను హైదరాబాద్లో ఆగస్టు 31న మహిళా ప్రదర్శన బహిరంగ సభ, సెప్టెంబర్ 1, 2 తారీఖుల్లో ప్రతినిధుల సభని నిర్వహించుకోబోతున్నాం. ఈ రాష్ట్ర మహాసభల కంటే ముందు అన్ని జిల్లాల్లో కూడా జిల్లా మహాసభలు నిర్వహించుకునే దానిలో భాగంగా ఖమ్మం జిల్లాలో ఈరోజు 7వ జిల్లా మహాసభ నిర్వహించుకుంటున్నాం. రాష్ట్రంలో అనేక సమస్యలపైన ప్రధానంగా చెప్పాలంటే ఖమ్మం జిల్లాలో కూడా మహిళలపైన హింసకు వ్యతిరేకంగా, కుటుంబ హింసకు వ్యతిరేకంగా, మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి చరిత్ర ఖమ్మం జిల్లాలో ఉంది. సారా వ్యతిరేక ఉద్యమం, సంపూర్ణ మద్య నిషేధ ఉద్యమంలో కూడా ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషించినటువంటి చరిత్ర ప్రగతిశీల మహిళా సంఘానికి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, అణిచివేతలకు వ్యతిరేకంగా పోరాటాల్లో స్త్రీల పాత్ర ప్రముఖమైనటువంటి ఇదిగా ఉంది. అలాంటి స్థితిలో ఇవాళ తిరిగి అనేక సమస్యల్ని ఈనాటికి పురుషాధిపత్యాన్ని సమాజంలో స్త్రీ ఎదుర్కొంటూనే ఉంది. ఈనాటికి అనేక రంగాల్లో అంటే చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, రాజ్యాలను ఏలుతున్నారు అనేటువంటి పద్ధతుల్లో మహిళలు చూస్తున్నారు. కానీ వాస్తవానికి పని స్థలాల్లో లైంగిక వేధింపులు, పని చేస్తున్నటువంటి చోట వాళ్ళకి గౌరవం లేదు. అంతేకాదు, ఇవాళ గౌరవ వేతనం పేరుతో మహిళలకి వాళ్ళకి రావాల్సినటువంటి వేతనం కూడా రాకుండా ఇవాళ అనేక రంగాల్లో ప్రధానంగా చెప్పాలంటే అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా గౌరవ వేతనం పేరుతో ఒక సమాన వేతనానికి కూడా చోటు లేనటువంటి పరిస్థితిని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేశాయి. అంతేకాదు, ఇవాళ దేశంలో వస్తున్నటువంటి అనేక మార్పులు, స్త్రీలపైన అత్యాచారాలు జరుగుతున్నాయంటే స్త్రీలు బయటికి రావడం వల్లనే జరుగుతున్నాయని మాట్లాడుతున్నారు. అనేక బిల్కిస్ బానో ఉదంతం తీసుకోండి, హత్రాస్ ఉదంతం తీసుకోండి, లేదా ఇవాళ దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు అంటే మహిళా మల్లయోధుల ఒక పోరాటం తీసుకోండి. మహిళలు దేనికోసం? మహిళల మీద జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా, అత్యాచారాలకు వ్యతిరేకంగా, వేధింపులకు వ్యతిరేకంగా ఈనాటికి పోరాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పితృస్వామిక ఆధిపత్యం మార్పులు రూపాంతరం చెంది ఇవాళ మరింతగా చట్టాల్లో కూడా మేము అనేక పోరాటాలు చేసి చట్టాలు తెచ్చుకున్నాం. కుటుంబ హింస నిరోధక చట్టం తెచ్చుకున్నాం, లైంగిక వేధింపుల నిరోధక చట్టం తీసుకొచ్చుకున్నాం. ఇలాంటి చట్టాన్ని కూడా ఏ చట్టాన్ని కూడా అమలు జరిపినటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా చర్చిస్తాం ఈ మహాసభల్లో. ఈ మహాసభల్లో చర్చించి ఇవాళ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఉన్మాదపూరితమైనటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా చెప్పాలి అంటే ఇవాళ తిరిగి మనువాద విధానాలు తీసుకొస్తున్నారు. స్త్రీలు చదువుకోవాల్సిన అవసరం లేదు, స్త్రీలు బయటికి రావాల్సినటువంటి అవసరం లేదు, స్త్రీలు పిల్లల కంటే సరిపోతుంది అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించేటువంటి పద్ధతిలో రాజ్యాంగ హక్కుల్ని కూడా కాలదన్నేటువంటి పద్ధతుల్లో తీసుకొస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా కూడా మేము పోరాటానికి సిద్ధమవుతున్నాం. అంతేకాదు, అనేక సంవత్సరాలుగా 25-30 సంవత్సరాలుగా మేము చట్టసభల్లో నిర్ణయ అధికార హక్కు కావాలి అనేటువంటిది మేము పోరాటాలు చేస్తూ వచ్చాం. ఏం చేశారు? చట్టం చేశారు. ఎందుకు అమలు జరగట్లేదు? నిన్నగాక మొన్న వచ్చినటువంటి చట్టాలన్నీ కూడా వెంటనే అమలు జరుగుతున్నప్పుడు ఇవాళ చట్టసభల్లో నిర్ణయాధికార హక్కు కోసం పోరాటం చేసి 33% రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత కూడా మోడీ ప్రభుత్వం అమలు చేయనటువంటి పరిస్థితికి ఎందుకు నెట్టింది అనేటువంటిది కూడా ఈ సందర్భంలో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి అన్నిటి విషయాల మీద ఈ మహాసభల్లో చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలకు సన్నద్ధమవుతున్నాం. ఈ నేపథ్యంలోనే 7వ జిల్లా మహాసభను కూడా విజయవంతం చేసుకుంటున్నాం. ఓకేనా?
భారతదేశంలో మహిళల పట్ల ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణి కొనసాగుతూ ఉంది. అదేంటంటే దుర్యోధన దుశ్శాసన కీచక పర్వాన్ని ఈ యొక్క భారత పాలకుల సాక్షిగా భారతదేశ వ్యాప్తంగా దళిత స్త్రీల మీద, మైనార్టీ స్త్రీల మీద, అట్టడుగు వర్గాల మీద హింసను కొనసాగిస్తూ ఈ దేశానికి ముఖ్యంగా ఏదైతే ప్రమాదకరంగా ఉన్నటువంటి ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో మహాభారతం, రామాయణాన్ని వల్ల చట్టాలుగా చేసి దాంట్లో న్యాయం ఉందంటే చెప్పేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మనువాద చర్యల్ని ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మహిళల మీద ప్రయోగిస్తూ ఉన్నారు. అదేంటంటే మణిపూరు మహిళల మీద అత్యంత దాష్టికంగా నీచమైనటువంటి కీచక పర్వము సృష్టించి భారత పాలకులు చూస్తుండగా మౌనం పాటిస్తూ ఇంతేనా హింస, ఇంకా ఇంకా చేయండి అనేటువంటి ధోరణిలో ఈ యొక్క భారత ప్రధాని చూస్తున్నటువంటి చూపులు, మహిళల మీద చేస్తున్నటువంటి దాడులు దేనికి నిదర్శనం అంటే ఇది పితృస్వామ్య భావజాలాన్ని పెంపొందించేటువంటి విధానము. ఇది హిందుత్వ ఫాసిజాన్ని మహిళల మీద అత్యంత క్రూరంగా ప్రవేశపెట్టి మహిళల్ని ఇంకింత అట్టడుగుకు నెట్టేటువంటి ఒక ప్రమాదం ఉంది. అట్లాగే ఈ యొక్క దేశంలో ఆదివాసి మహిళల పైన కగార్ ఆపరేషన్ పేరుతోని మిలిటరీ దళాలు నీచంగా బహిరంగంగా అత్యాచారాల పరంపర కొనసాగుతూ ఉన్నాయి. అంటే ఈ దేశంలో మహిళలు పుట్టరాదా, మహిళలు పెరగరాదా, మహిళలు ప్రశ్నించరాదన్నట్టు ఒక ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులలో ఇవాళ మహిళలు బతుకుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఒక విప్లవ సంస్థగా ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో విజయాలు సాధించినటువంటి ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యు ఈ యొక్క ప్రాంతంలో కూడా గోదావరి లోయ ప్రతిఘటన ప్రాంతంలో తుపాకులు భుజానికి వేసుకొని ఈ దోపిడీ పాలక వర్గాలకు ఎదురుగా నిలబడి తుపాకీ గుండ్లకు తన గుండెలను చూయించి తమ రక్తంతో మా ఎర్ర జెండాను ఎరిపెక్కించినటువంటి సుసేన చింతాలక్ష్మి అమరులైనటువంటి మార్గంలో ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ ఈ సమాజంలో సగభాగమైనటువంటి మహిళల హక్కుల కోసము ఉద్యమించాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, మనువాద విష సంస్కృతిని, ఈ యొక్క మూఢనమ్మకాలను మనం ఈ భూపాతాళానికి తొక్కాలే. మనము కూడా మరో కాళిక దేవిలమై ఈ యొక్క హిందుత్వ ఫాసిజంతో పేరుతో జరుగుతున్నటువంటి ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని మా యొక్క రాష్ట్ర 7వ మహాసభల సందర్భంగా పిలుపునిస్తూ, ఈ యొక్క రాష్ట్రంలో అనేక జిల్లాలలో, మా ఆర్గనైజేషన్ ఉన్న జిల్లాలలో మేము రాష్ట్ర జిల్లా మహాసభలు జరుపుకుంటూ ఈ యొక్క పిలుపును అమలు చేయాలని ఈ సందర్భంగా భవిష్యత్తు కార్యాచరణ కూడా ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మేము ఉద్యమించి స్త్రీ విముక్తి పోరాటాలు నిర్మించి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మా హక్కుల కోసం నినదించాలని పిఓడబ్ల్యూగా పిలుపునిస్తున్నాం.
ప్రగతిశీల మహిళా సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి. ఖమ్మం జిల్లా 7వ మహాసభలు జరుపుకుంటున్నాం. రాష్ట్ర పిలుపులో భాగంగానే ఈరోజు 7వ మహాసభలు జరుపుకుంటున్నాం కాసిరాజుగూడెంలో. ఈ సభలకి భవిష్యత్తులో స్త్రీలపైన జరుగుతున్న దాడులను ముందు భాగాన్ని పెట్టేసి భవిష్యత్తు కార్యక్రమాలు తీసుకొని వాటి మీద బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చుకుని ఆ ఆగడాలను అరికట్టాలని, భవిష్యత్తులో గ్రామ గ్రామాల, మండలాల, పట్టణాలలో ఉవ్వెత్తున పోరాటాలు ప్రగతిశీల మహిళా సంఘం ద్వారానే నెరవేరుస్తామని, అట్లనే గతంలో ఎన్నో చట్టాలు 50 సంవత్సరాల వసంతోత్సవాలు చేసుకున్న మహిళలు ఎన్నో తరతరాలుగా వెనుకబడి ఇప్పుడిప్పుడే వంటింటికి అంకితమైన మహిళలు ఇప్పుడు ఉద్యోగాలు పురుషులతో పాటు సమానంగా చేస్తున్న ఈ తరుణంలో స్త్రీలపై అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. పని స్థలాలలో వాళ్ళు ఉండే పని విధానాలపైన ఒత్తిడి జరుగుతుంది. వాళ్ళకి అనేక రకాల దాడులను అరికట్టాలని ప్రగతిశీల మహిళా సంఘం భావిస్తుంది. భవిష్యత్తు కార్యక్రమాలు అది ప్రధాన చర్యగా తీసుకొని భవిష్యత్తులో కార్యక్రమాలు తీసుకోవడానికి ముందు భాగాన ఉంటామని కోరుతున్నాం.